హాయ్ అండి. మా ఊరు కట్లమ్మ తల్లిని వాళ్ళు తీసుకొస్తున్నారండి. అమావాస్య నెల పొడుపుకి తీసుకొస్తారు, పౌర్ణమి నెల పొడుపు పంపుతారు. ఈ 15 రోజులు కూడా ఇక్కడ జాతర అవి చేస్తారండి. డైలీ ఊరేగుతుంది తల్లి. చాలా సత్యమైన తల్లి కట్లమ్మ అండి. ఇప్పుడు పోతునేస్తారు ఇవాళ. ఆవిడని తీసుకొచ్చి ముందు పోతురాజు గుడి దగ్గర వేటపోతుని వేసి ఆవిడని తీసుకొస్తాకి వెళ్తారండి. ఇప్పుడైతే పోతుని తోలుకొత్తాకి వెళ్ళారు. బాజాలతో వినిపించదు కదండి, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. వచ్చాక మీకు చూపిస్తాను. అదిగోండి, కట్లమ్మ తల్లికి పోతునేయడానికి తీసుకొస్తున్నారు. దగ్గరికి వచ్చాకైతే నా మాట వినిపించదు, అప్పుడైతే మాట్లాడను. చూసారా, తీసుకొస్తున్నారో పోతుని. చాలా సత్యమైన తల్లి అండి. తల్లి అయితే మాత్రం 15 రోజులు తిరుగుతుంది. పంపినప్పుడైతే మాకే బాధ అనిపిస్తుంది. ఒక్కో సంవత్సరం ఒక్కో సంఘం వాళ్ళు వేసుకుంటారండి పోతుని. గుడి అయితే ఎక్కడేనండి, మా ఇంటికి దగ్గరలోనే గుడి అయితే, మా ఇంటి ఎదురుగానే అవుతుందండి జాతర. అది మా ఇంటి దగ్గరే చేస్తారు. పోతునేసిన తర్వాత తల్లిని తీసుకొస్తారండి. దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీనండి, నాకు భయం వేసేద్ది.